Hello friends, welcome back my channel. Friends, Bank of Baroda కొత్తగా పోస్టులు అయితే వచ్చాయి. అంటే ఆల్రెడీ ఇంతకు ముందు వచ్చాయి, మళ్ళీ నోటిఫికేషన్ అనేది వచ్చింది. అలాగే నేను లాస్ట్ వీడియో కూడా సిఎస్ఆర్ ఎన్జిఆర్ఏలో లాస్ట్ మంత్లోనే పోస్టులు వచ్చాయి, మళ్ళీ ఈ నెలలో కూడా పోస్టులు వచ్చాయి. సో అలా డిపార్ట్మెంట్స్ అనేది గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ కొత్త కొత్తగా పోస్టులు తీస్తూనే ఉంది. సో ఇక్కడ ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే బ్యాంక్ ఆఫ్ బరోడాలో పోస్టులు అయితే వచ్చాయి. సో న్యూ పోస్టులు వచ్చాయి. సో అవేంటో చూద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నారు recruitment of professionals on contractual basis for various departments. So contract base మీద అయితే పోస్టులు వచ్చాయి. ఎన్ని పోస్టులు వచ్చాయి? నూట నలభై ఆరు పోస్టులు అయితే వచ్చాయి. సో ఇది లాస్ట్ డేట్ వచ్చేసి పదిహేను ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు మనకి టైం అయితే ఉంది. సో ఇది పాన్ ఇండియా లొకేషన్ వచ్చేసి పాన్ ఇండియా, ఎవరైనా ఇండియాలో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సో పూర్తి డీటెయిల్ కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. సో మనం పూర్తి నోటిఫికేషన్ కోసం ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ మీద క్లిక్ చేస్తే మనకి సో అడ్వర్టైజ్మెంట్ అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ online registration of application starts from twenty six three two thousand twenty five. Already ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదున స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి పదిహేను నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే మనకి టైం ఉంది. సో ఇంపార్టెంట్ టు నోట్ అని ఇచ్చారు. The process of registration of application is complete only when fee is deposit. Fee కట్టిన తర్వాతే అప్లికేషన్ అనేది సో కంప్లీట్ చేయండి అని ఇక్కడ ఫస్ట్ అయితే ఆప్షన్ అదే ఇచ్చారు. Before applying candidate should ensure that they fulfil all the eligibility. So మీరు అప్లై చేసే ముందు మీ క్వాలిఫికేషన్స్ ఉన్నాయో లేవో అంటే వీళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం ఫస్ట్ చెక్ చేసుకోండి. అలాగే candidate are candidates are advised to check bank website. అంటే ఈ బ్యాంక్ వెబ్సైట్ని రెగ్యులర్గా మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. చేసుకుంటూ ఉంటే మన ఆపర్చునిటీ అనేవి ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. అలాగే మీ ఈమెయిల్ ఐడి కూడా ఇస్తే మీకు కూడా ఈమెయిల్లో పంపిస్తామని చెప్పేసి ఇక్కడ ఉంది. ఇక all correspondence will be made only on the email I D. So email me email I D ద్వారానే కరస్పాండెన్స్ అనేది జరుగుతుంది. Post qualification experience below six months in any organisation and experience clerical cadre. అంటే ఆరు నెలలు కన్నా తక్కువ ఉంటే, ఆరు నెలలు ఉంటే మేము కన్సిడర్ చేయము, ఎక్కువ ఉండాలనేది ఇక్కడ ఇచ్చారు. ఇక ఎవరు అప్లై చేసుకోవాలంటే Only candidates willing to serve anywhere in India, అంటే మీరు ఎక్కడైనా మేము ఇచ్చే జాబ్ ఇండియాలో ఎక్కడైనా చేయగలిగేటట్టుగా ఉండేటట్టుగానే అప్లై చేసుకోండి అని ఇచ్చారు. ఎందుకంటే ఈ ఇంపార్టెంట్ టు నోట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక మనకు పొజిషన్ చూద్దాం. మీకు టోటల్ పోస్టులు అని చెప్పాను నూట నలభై ఆరు. అవి ఎక్కడెక్కడ ఎవరెవరికి ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ ప్రైవేట్ బ్యాంకర్, రేడియన్స్ ప్రైవేటు మూడు పోస్టులు అయితే ఉన్నాయి ఇక్కడ. సో సారీ ఫస్ట్ వచ్చేసి మనకి డిప్యూటీ డిఫెన్స్, ఇక్కడ పోస్టులు చూద్దాం. డిప్యూటీ డిఫెన్స్ బ్యాంకింగ్ అడ్వైజర్ ఒక వేకెన్సీ అయితే ఉంది. ఏజ్ లిమిట్ వచ్చేసి యాభై ఏడు సంవత్సరాలు అయితే ఇచ్చారు. ఇక బ్యాచిలర్ డిగ్రీ అయితే ఇచ్చారు, ఎనీ డిసిప్లిన్లో ఇచ్చారు ఇక్కడ. సో ఇక్కడ retired officials who held the rank of C O L or L T Col in the Indian Army, అంటే ఆర్మీలో చేసేవాళ్ళు, ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో చేసేవాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి పోస్ట్ క్వాలిఫైన్ ఎక్స్పీరియన్స్ ఇచ్చారు. అలా కాకుండా జనరల్గా ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది నెక్స్ట్ వచ్చేసి అంటే ఇక్కడ బ్యాంకింగ్ వచ్చేసి డిఫెన్స్ బ్యాంకింగ్. ఇక్కడ వెల్త్ మేనేజ్మెంట్ సర్వీస్ ఏడు పొజిషన్స్ అయితే ఉన్నాయి. టోటల్గా నూట నలభై ఐదు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ మూడు పోస్టులు ఇచ్చారు. దీనికి ఏజ్ లిమిట్ ముప్పై మూడు నుంచి యాభై ఐదు వరకు, సారీ యాభై, ఇక్కడ ఏజ్ లిమిట్ ముప్పై మూడు నుంచి యాభై వరకు అయితే ఇచ్చారు. ఇక్కడ మ్యాండేటరీ ఏమి ఇచ్చారంటే డిగ్రీ ఇచ్చారు, ఎన్ని డిసిప్లిన్లు అయితే ఇచ్చారు. అలాగే two years full time post graduate degree diploma in management ఉంటే బెటరు. సో ఇది ఇక దీనికి మినిమం ట్వెల్వ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ ఇక్కడ ఇచ్చారు. ఇవన్నీ కూడా మనం చదువుకోవచ్చు ఇక్కడ ఇచ్చిన పోస్టులను బట్టి. ఇక్కడ ప్రైవేట్ బ్యాంకర్ రేడియన్స్ ప్రైవేట్ మూడు పోస్టులు ఉన్నాయి. గ్రూప్ హెడ్ ఫోర్ ఉన్నాయి. ఇది ఏజ్ లిమిట్ వచ్చేసి ముప్పై ఒకటి నుంచి నలభై ఐదు ఇచ్చారు. అలాగే టెరిటరీ హెడ్ అని ఇచ్చారు, పదిహేడు ఉన్నాయి, ఇరవై ఏడు నుంచి నలభై వరకు ఇచ్చారు. సీనియర్ రిలేషన్షిప్ మేనేజర్ నూట ఒకటి ఉన్నాయి, ఇరవై నాలుగు నుంచి ముప్పై ఐదు ఇచ్చారు. వెల్త్ స్ట్రాటజిస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండ్ ఇన్సూరెన్స్లో పద్దెనిమిది పోస్టులు అయితే ఉన్నాయి, ఇరవై నాలుగు నుంచి నలభై ఐదు ఇచ్చారు. దీని క్వాలిఫికేషన్స్ వచ్చేసి ఇది క్వాలిఫికేషను. ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఇచ్చారు. దీనికి minimum three years of experience relationship manager, investment counsellor in wealth మేనేజ్మెంట్లో ఉండాలి. ఇక నెక్స్ట్ ప్రొడక్ట్ హెడ్ ప్రైవేట్ బ్యాంకింగ్లో ఒక పోస్ట్ అయితే ఉంది. దీనికి మినిమం ఇరవై నాలుగు నుంచి నలభై ఐదు ఇచ్చారు. అలాగే పోర్ట్ఫోలియో రీసెర్చ్ అనాలిసిస్ట్ ఒక పోస్ట్ ఉంది, ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు ఇచ్చారు. దీనికి కూడా ఎనీ గ్రాడ్యుయేట్ డిగ్రీ, అంటే ఎనీ ఈ పోస్టులన్నీ కూడా ఎనీ గ్రాడ్యుయేట్. అలాగే ఏజ్ లిమిట్ అనేది పోస్ట్ని బట్టి ఉంది. సో ఇక్కడ మీరు మినిమం ఎక్స్పీరియన్స్ ఇవన్నీ ఇచ్చారు, సో చదువుకోవచ్చు.
ఇక bank may modify the number of vacancies అంటే depend on its requirement. Requirement బట్టి ఎక్కువ పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు, అది రిక్రూట్మెంట్ని బట్టి ఉంటుంది. తర్వాత రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ అంటే ఇక్కడ the detail roles and responsibility are appended herewith annexure one. So ఇక్కడ ఇచ్చారు మనకి పొజిషన్స్ ఇచ్చారు. సేమ్ నేను ఇక్కడ మీకు పైన ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా ఎన్ని ఉన్నాయి పోస్టులు, ఎవరికి ఎన్ని ఉన్నాయని ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్. అక్కడ పైన ఏమో ఓన్లీ పోస్టులు ఇచ్చారు, ఇక్కడ ఎవరికి ఎన్ని ఉన్నాయని ఇచ్చారు. సో ఇది నెక్స్ట్ వచ్చేసి five years, three years, ten years అనేది యాజ్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇక రెమ్యునరేషన్ ఎంత ఇస్తారంటే హెల్త్ మేనేజ్మెంట్ సర్వీస్లో ఈ పోస్టులు ఉన్నాయి కదా, ఇవి మినిమం ఇక్కడ ఇచ్చారు మనకి fourteen lakhs to twenty five lakhs per annum, eighteen lakhs, sixteen lakhs, fourteen lakhs to twenty five, eighteen lakhs to fourteen, అలా పోస్ట్ను బట్టి ఇచ్చారు. పోస్ట్ కూడా లొకేషన్ ఆఫ్ పోస్టింగ్ ఎక్కడ ఉంటుందో కూడా ఇచ్చారు. ఇక్కడ మనకి బెంగళూరు ఉన్నాయి కొన్ని, న్యూఢిల్లీ ఉన్నాయి, కోల్కతా ఉన్నాయి, వారణాసి, హైదరాబాద్ కూడా ఉంది, తర్వాత లక్నో ఉంది, ప్రయాగరాజ్ ఉంది, మంగళూరు ఉంది, సో వడోదరా ఉంది, చెన్నై ఉంది, తర్వాత భోపాల్ ఉంది, ముంబై ఉంది, లక్నో ఉంది, పూణే ఉంది. ఇలా డిఫరెంట్ ఏరియాస్లో పోస్టింగ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనం చూసుకోవచ్చు. ఇది మనకి ఫర్ యానం అయితే ఇంత అయితే ఇస్తారు. ఇంకా నేచర్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది the engagement under the contract is for a period of three years అయితే ఇస్తారు మనకి. అది ఏజ్ ఆఫ్ సిక్స్టీ ఇయర్స్, ఏజ్ని బట్టి ఇంకా వన్ ఇయర్ ఇవ్వచ్చు, టూ ఇయర్స్ ఇవ్వచ్చు, టోటల్గా ఫైవ్ ఇయర్స్ అయితే జాబ్ ఉంటుంది. ఇక అప్లికేషన్ ఫీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంది ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, జనరల్ క్యాండిడేట్స్కి. హండ్రెడ్ రూపీస్ వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ ఉమెన్కి అయితే ఉంది. సో ఇది ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే selection will be based on short listing and subsequent round of personal interview. So first అయితే షార్ట్ లిస్ట్ చేస్తారు, తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ అనేది కంపల్సరీ ఉంటుంది. సో ఇది how to apply, ఎలా అప్లై చేసుకోవాలి. Candidate are required to have a valid personal email I D and contact number compulsory ఉండాలి. ఈ గైడ్ లైన్స్ ఇచ్చారు మనకి. సో ఫిల్లింగ్ కదా అప్లికేషన్, ఈ ఇందులోకి వెళ్ళి మన కెరీర్ సెక్షన్లోకి వెళ్ళి ఇక్కడ నుంచి ఫిల్ చేసుకోవచ్చు. అది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పేమెంట్ ఆఫ్ ఫీ ఇక్కడ మీరు ఆన్లైన్లో పేమెంట్ అయితే చేసుకోవచ్చు. సో ఇది టోటల్ డీటెయిల్స్. ఈ జనరల్ ఇన్ఫర్మేషన్ ఇవన్నీ కామన్గా ఉంటాయి. సో ఇది టోటల్ మనకి.
కంప్లీట్ డీటెయిల్స్ అంటే ఇక్కడ పోస్ట్ వైజ్ కూడా డీటెయిల్గా ఇచ్చారు. కంప్లీట్ డీటెయిల్స్ ఇవి. ఇంకా దీన్ని మీరు ఇంకా పూర్తిగా కూడా చదువుకోవచ్చు. ఇక ఇక్కడ మనం చూస్తే ఈ అడ్వర్టైజ్మెంట్ ఉంది కదా, ఇదే కదా మనం చూసింది. సో దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, నో మోర్లోకి వెళ్ళండి. దాని మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ డీటెయిల్స్ పీడిఎఫ్ అయితే మీకు చూపించాను. సో దీన్ని అప్లై now అని ఉంది చూసారా. దీన్ని డిఫెన్స్ బ్యాంకింగ్ వాళ్ళకైతే ఇది ఇచ్చారు, మిగతా వాళ్ళకైతే ఇది ఇచ్చారు. సో ఎగ్జాంపుల్ ఏదైనా ఒకటి చూద్దాం మనం. అప్లై now అని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే మనకు అదర్ విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ డిపార్ట్మెంట్ అడుగుతున్నారు. So example defence banking proceed అని తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ పోస్ట్, ఈ ఈ పోస్ట్ కోసం లొకేషన్ వచ్చేసి ఎక్కడ అని అడుగుతుంది. జోధ్పూర్ ఇచ్చాడు ఇక్కడ లొకేషన్, అంటే అక్కడ ఉంది ఈ పోస్ట్ ఇది. తర్వాత నేము, మొబైల్ నంబరు, ఈమెయిల్. తర్వాత ఇక్కడ క్యాప్చా ఉంది, అది చేసి గెట్ ఓటీపీ. మీ మొబైల్ నెంబర్ కానీ మీ మొబైల్ నెంబర్ కానీ ఈమెయిల్ కానీ ఓటీపీ వస్తుంది. అది మీరు ఇక్కడ అప్లై చేస్తారు. కంటిన్యూ ఈ అప్లికేషన్ అనేది కంటిన్యూ ఉంటుంది. సో ఇలాగే అప్లై చేసుకోవాలి. సో కంప్లీట్ డీటెయిల్స్ ఇది. సో దీని లింక్ను కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు కూడా అప్లై చేసుకోగలరు. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ పోస్ట్కి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.